హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తెలిపింది. అదేమిటంటే మరో ఇరవై రోజుల్లో ప్రమోషన్లు ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అత్యవసర మెమో జారీ చేసిన సిఎస్ ఇరవై ఒకటికి హెచ్ఓడీల నుంచి ప్రతిపాదనలు. పదోన్నతుల జీవో విడుదలకు ముప్పై ఒకటి వరకు గడువు. ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో పదోన్నతులు, ఉద్యోగంలో పురోగతి కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా టైం షెడ్యూల్ నిర్ణయించింది. దీని ప్రకారం మరో ఇరవై రోజుల్లో ఉద్యోగులందరికీ పదోన్నతులు లభించనున్నాయి. అదేవిధంగా ఇకపై ప్రతి ఏటా ఈ షెడ్యూల్ ప్రకారమే అర్హత కలిగిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఖచ్చితంగా పదోన్నతులు కల్పించాలి. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదివారం స్పెషల్ సిఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు, హెచ్ఓడీలకు అత్యవసర మెమో జారీ చేశారు. శాఖలోని అన్ని స్థాయిల్లో ఉద్యోగులకు ఈ నెల ముప్పై ఒకటి నాటికి డిపిసిలు పూర్తి చేసి పదోన్నతులకు సంబంధించిన జీవోలు కూడా జారీ చేయాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఒకటి నాటికి పదోన్నతులకు సంబంధించిన ప్రతిపాదనలను హెచ్ఓడీలు సచివాలయానికి పంపాలి. ఇరవై మూడు నాటికి సచివాలయంలోని శాఖలు సంబంధిత ప్రతిపాదనలను సాధారణ పరిపాలనా విభాగానికి పంపించాల్సి ఉంటుంది. ఇరవై తొమ్మిది నాటికి సాధారణ పరిపాలనా శాఖ డిపిసి పూర్తి చేసి సంబంధిత మినిట్స్ను ఆయా సెక్రటరీలకు పంపించాలి. ముప్పై ఒకటిన సెక్రటరీలు పదోన్నతులకు సంబంధించిన జీవోలు జారీ చేయాలని మెమోలో పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్లు కూడా ఉద్యోగుల పదోన్నతులపై అత్యవసర సమీక్ష చేపట్టాలని ఆదేశించారు.